ఇక తెలుగు రాష్ట్రాల్లో కృష్ణా బేసిన్ ప్రాజెక్టులకి జలకళ కనిపిస్తోందని చెప్పొచ్చు. శ్రీశైలానికి రోజుకి 30 టీఎంసీల వరద వచ్చి చేరుతోంది. 2 రోజుల్లో శ్రీశైలం గేట్లు ఎత్తే పరిస్థితి కూడా కనిపిస్తోంది. పూర్తి వివరాలు అందించడానికి మా సీనియర్ కరెస్పాండెంట్ నాగిరెడ్డి సిద్ధంగా ఉన్నారు. నాగిరెడ్డి.
రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా నంద్యాల జిల్లాలోని శ్రీశైలం రిజర్వాయర్కు వరద పోటెత్తింది. రోజుకు 30 టీఎంసీలకు పైగా నీరు వచ్చి చేరుతుంది. దీంతో నీటి మట్టం శరవేగంగా పెరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. మరో 2 రోజుల్లోనే శ్రీశైలం రిజర్వాయర్ గేట్లెత్తే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. కృష్ణానది నుంచి పెద్ద ఎత్తున వరద వచ్చి చేరుతుంది. ఇప్పటికే జూరాల ప్రాజెక్టుకు సంబంధించిన 41 గేట్లు ఎత్తివేశారు. ఇన్ఫ్లో దాదాపు 3 లక్షల క్యూసెక్కులు ఉంది. అవుట్ఫ్లో 2.93 లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్న పరిస్థితి ఉంది. సో ఈ నీరంతా కూడా కృష్ణానది నుంచి శ్రీశైలంలో కలుస్తుంది. ఎగువ జూరాలకు ఎగువనున్న ఆల్మట్టి రిజర్వాయర్కు కూడా ఇంకా కంటిన్యూ అవుతుంది. 2.5 లక్షల క్యూసెక్కుల ఇన్ఫ్లో ఉండటంతో సో మరో 5-6 రోజులు శ్రీశైలంకి కృష్ణానది నుంచి ఇన్ఫ్లో మాత్రం కంటిన్యూ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇటు తుంగభద్ర డ్యామ్ నుంచి కూడా పెద్ద ఎత్తున ఇన్ఫ్లో శ్రీశైలానికి కొనసాగుతుంది. అక్కడ 33 గేట్లు ఎత్తివేసి 1.24 లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఈ నీరంతా కూడా సుంకేసుల రిజర్వాయర్కు వచ్చి చేరుతుంది. సుంకేసుల రిజర్వాయర్కు చెందిన 28 గేట్లు ఎత్తివేశారు. 1.4 లక్షల క్యూసెక్కుల నీటిని తుంగభద్ర నదికి విడుదల చేశారు. ప్రస్తుతం మనం కర్నూలు నగరం ఆనుకొని ఉన్న తుంగభద్ర నది దగ్గర ఉన్నాం. తుంగభద్ర నది చూడొచ్చు, చాలా ఉధృతంగా ప్రవహిస్తుంది. 1.4 లక్షల క్యూసెక్కుల నీటి ప్రవాహంతో తుంగభద్ర నది పరవళ్ళు తొక్కుతోంది, కృష్ణా నదిలో కలుస్తుంది. సో కృష్ణానది నుంచి ఇటు తుంగభద్ర నది నుంచి రెండు నదుల నుంచి శ్రీశైలం రిజర్వాయర్కు దాదాపు 4.9 లక్షల క్యూసెక్కుల వరద నీరు పోటెత్తుతుంది. దీంతో శ్రీశైలం రిజర్వాయర్ నీటి మట్టం శరవేగంగా పెరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ వీరేష్తో నాగిరెడ్డి, TV9, Kurnool. ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న